రైతులకు మద్దతుగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు రైతులతో కలిసి పాదయాత్ర చేపట్టారు ఈ సందర్భంగా దయాకర్ రావు మాట్లాడారు ಕಷ್ಟ ಬಾಕಿ ನೀರು ಅವು ನೀರು ಬೆಚ್ಚೇ అప్పుడైతే నాలుగైదు రోజులు టైం ఇస్తాను ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చుకుంటారేద్దాం నాలుగు రోజులు చూస్తాను నాలుగు రోజులలో నీళ్ళు రాకపోతే రేవంత్ రెడ్డి ఇంటి ముందరే చేస్తాను ఎరువుల నీళ్ళు మాదాపూర్లు అయితే ఐదు వందల ఎకరాలు వెళ్తాయి మాదాపూర్లు మొత్తం పలిపోయింది ఒక వారం రోజులలో నీళ్ళు వదిలిపెట్టకపోతే ఘోరమైన పరిస్థితి ఉన్నది మాదాపూర్ తండలన్నీ ఘోరమైన పరిస్థితి ఉన్నది చాలా మంది కాంగ్రెస్ వాళ్ళే నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కలిసింది ఇప్పుడు పైన కాంగ్రెస్ పక్కా కాంగ్రెస్ అన్న ముప్పై ఏళ్ళు పొరపాటు చేసిన సార్ మీరంటే అభిమానం రోగం చేసిన సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఒక శాతాపురం సర్పంచ్ వాళ్ళ తల్లి కూడా కలిసింది వచ్చి ఏడుతాను సార్ నీళ్ళు లేక ఇబ్బంది పడతాను అంటే కాంగ్రెస్ వాళ్ళే అడ్డం తిరిగి వాళ్ళ బాధలు చెప్తాను దయచేసి నేను ఒకటే నేను ఒకటే అంటున్నా కానీ నేను ఒకటే నేను నేర్చుకున్నాను ఇప్పుడు సుమారు పది కిలోమీటర్ల ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు దాటింది ఇంకొక మూడు కిలోమీటర్లు ఉంటుంది మనం వీరెంటి వరకు అక్కడ వీరంటర్ కూడా భోజనాలు ఏర్పాటు చేశారట నేను ఒకటే రైతు సోదరులు అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా ఇది మన రాజకీయం కోసం కాదు రైతుల కోసం దయచేసి ఇదో డ్రామా కాదు మనం రేపు ప్రవర్తనం వారం రోజులలో నీళ్ళు వదిలిపెట్టకపోతే మొత్తం రైతులు అల్లకొనేలా కొనలు ఏర్పాటు ఏమన్నా చేసి వారం రోజులలో నీళ్ళు వదిలిపెట్టి ఏర్పాటు చేయాలి నేను రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నా దయచేసి ఆ రేడేళ్ళ బట్టి సస్యశ్యామలు ఉన్నది పాలకృష్ణ నియోజకత్వం ఆడ కాళేశ్వరం ద్వారా ఎస్ఆర్ఎస్పి మొత్తం ఎడిపోయి ద్వారా ఆడ సుక్క అయ్యలే రాయపర్తి తొర్రూరు వెంగళ కొడకల్ల మొత్తం ఏడారైపోతాడు ఇక్కడ దేవరూపుల పాలకొట్టి కొడకల్లా ఇది ఏడాది అవుతారు దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారికి నువ్వు ఎక్కడైనా తొంగావు నాకు తెలుసు బాయల మాట తక్కిన నీ అంత బొక్కల మాటలు ఇవ్వని దేశం మీద ఇవ్వనికి రావు ఇరికాడ నాకు తెలుసు నాకు కూడా తిరిగినావు అబద్ధాలు ఆడతావు మోసం చేస్తావు దయా నువ్వు కూడా లేదు నేను ఏడు సార్లు గెలిచినా ఇట్లున్నా ఆయన మూడు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి అయిన అబద్ధాలు అని పోక్కడి అంటే చాలా అబద్ధాలు అసుంటి మనిషి నేను ఎక్కడ కూడా చూలే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా ఛాలెంజ్ గా తీసుకున్నా డిమాండ్ చేస్తున్నా ఎస్ఆర్ఎస్పి కాళేశ్వరం ద్వారా నీళ్ళు రాయపర్తి తురూరు పెదవంగర కొడపల్లకు నీళ్ళు వదిలిపెట్టాలి రెండవది ఇక్కడ పండ్లు మూడు పండ్లు టెండర్ అయ్యి రెండేళ్ళు పెట్టి పన్ను అది ఇప్పుడు కొడగల్లకు నీళ్లు పోవాలంటే పెళ్లి కాలువ దాకా రెండేళ్ళు అయింది మొదలు పెట్టాలి రాయపర్తి మండలం పోవాలంటే కేశవపురం దగ్గర అయిపోయింది అది మొదలు పెట్టాలి